సాయిబాబా గురించి మరింత విస్తృతంగా తెలియని ఆసక్తికర విషయాలు. 1. అసలు పేరు మరియు జన్మస్థానం. సాయిబాబా అసలు పేరు గురించి ఎటువంటి ఆధారాలు లేవు. జన్మస్థానం కూడా ఇంకా చర్చనీయాంశం. కొందరు ఆయన తమిళనాడులోని పాటరిలో జన్మించారని, మరికొందరు మహారాష్ట్రలోని పఠాన్ ప్రాంతంలో జన్మించారని చెప్పుకుంటారు. అయినా ఆయన తనను ప్రత్యేక వ్యక్తిగా కాకుండా భగవంతుని సేవకుడిగా పరిగణించమని భక్తులకు చెప్పారు. 2. శిరిడిలో తొలి సందర్శన. సాయిబాబా శిరిడికి 1858లో తొలిసారి వచ్చినట్లు భావిస్తున్నారు. అప్పట్లో ఆయన 16 ఏళ్ల వయస్సులో సాధువుల వేషంలో కనిపించారు. గ్రామస్తులు మొదట ఆయనను పిచ్చోడిగా, మతపిచ్చి ఉన్న వ్యక్తిగా భావించారు. కానీ కాలక్రమంలో ఆయన చేసిన అద్భుతాలు, సాధారణ జీవనశైలితో గ్రామస్తులు ఆయనను దేవుని అవతారంగా నమ్మారు. 3. ఆధ్యాత్మిక జీవన విధానం. సాయిబాబా చాలా సాధారణ జీవితాన్ని గడిపారు. ఆయన భిక్షాటన ద్వారా భోజనం చేసేవారు. ధ్యానం మరియు జపం. సాయిబాబా ఎల్లప్పుడూ భగవంతుని పేరును జపించేవారు. ఆయన దృష్టిలో హిందూ దేవుళ్లకు, ముస్లిం పీఠాలకు తేడా ఉండదు. మసీదు పేరు ద్వారకామాయి. ఆయన నివసించిన మసీదును ద్వారకామాయి అని పిలిచేవారు. దీన్ని హిందూ ముస్లిం సమానత్వానికి నిదర్శనంగా భక్తులు భావిస్తారు. 4. సాయిబాబా చెప్పిన ఉపదేశాలు. సాయిబాబా యొక్క ముఖ్యమైన సిద్ధాంతాలు శ్రద్ధ, నమ్మకం మరియు సబూరి, సహనం. శ్రద్ధ, నమ్మకం కలిగితే ఏదీ సాధ్యమవుతుందని, భగవంతుడు మనల్ని ఎల్లప్పుడూ రక్షిస్తాడని బోధించారు. సబూరి, జీవితంలో ఎన్నో కష్టాలు ఎదురైనా మనం ధైర్యంగా, సహనంతో ఎదుర్కోవాలని చెప్పారు. 5. ధూని, ఆధ్యాత్మిక మంట. సాయిబాబా తన ఆశ్రమంలో ఎల్లప్పుడూ ఒక ధూని, అగ్ని వెలిగించి ఉంచేవారు. ఈ ధూని నుండి వెలువడిన విభూతిని ఆయన భక్తులకు పంచేవారు. విభూతి మహిమ. భక్తులు దీన్ని పవిత్రంగా భావించి తమ సమస్యలు, రోగాలు తొలగిపోవడానికి ఉపయోగించేవారు. 6. అద్భుతాలు. సాయిబాబా అనేక అద్భుతాలు చేసి భక్తుల హృదయాలను గెలుచుకున్నారు. నీటిని పాయలుగా మార్చడం. ఓ సందర్భంలో గ్రామస్తులు పానీయాలకు దూరమై ఇబ్బంది పడుతుండగా సాయిబాబా నీటిని పాయలుగా మార్చి వారిని సంతోషపరిచారు. వ్యాధులను నయం చేయడం. భక్తులు ఎటువంటి రోగంతో బాధపడినా ఆయన విభూతి, ఆశీర్వాదం ద్వారా వ్యాధులు తగ్గేవని నమ్మకం ఉంది. భవిష్యత్తును చెప్పడం. భక్తుల జీవన సంబంధిత కొన్ని కీలక అంశాలను ముందే చెప్పారు. 7. మత సామరస్యానికి ప్రాముఖ్యత. సాయిబాబా అన్ని మతాలను సమానంగా చూసేవారు.
హిందువుల దేవాలయాలకు వెళ్లడమేగాక ముస్లింల మసీదులలో ప్రార్థనలు చేసేవారు. ఆయనకు హిందూ ముస్లిం భక్తుల నుండి సమానమైన ప్రేమ లభించింది. 8. భక్తుల కష్టాలను తీరుస్తూ సాయిబాబా అనేక భక్తుల ఆర్థిక సమస్యలను, కుటుంబ కష్టాలను పరిష్కరించారని నమ్మకం ఉంది. సంపద పట్ల నిర్లిప్తత. ఆయన తన వద్దకు వచ్చిన డబ్బును అక్కరల వారితో పంచేవారు. సామాజిక సేవ. అశక్తులను ఆదుకోవడంలో, వారికి భోజనం అందించడంలో ప్రత్యేకమైన శ్రద్ధ చూపేవారు. 9. మహాసమాధి. అక్టోబర్ 1918 15న విజయదశమి రోజున సాయిబాబా తన భౌతిక జీవితం ముగించారు. మహాసమాధి రహస్యం. ఆయన తన మరణం గురించి భక్తులకు ముందే తెలియజేశారు. నా భౌతిక శరీరం చనిపోయినా నా ఆత్మ ఎల్లప్పుడూ మీకు తోడుగా ఉంటుంది అని చెప్పారట. 10. శిరిడిలో సాయి ఆలయం. సాయిబాబా మహాసమాధి తర్వాత ఆయనకు అంకితమైన ఆలయం శిరిడిలో నిర్మించబడింది. ఇది ప్రతి సంవత్సరం లక్షలాది భక్తులను ఆకర్షించే ముఖ్య పుణ్యక్షేత్రంగా ఉంది. 11. సాయిబాబా భక్తుల విశ్వాసం. భక్తులు ప్రతిరోజు బాబాను పూజించడం, సాయి సచరిత్రను చదవడం, ఓం సాయి రామ్ అని జపించడం తమ జీవితాన్ని మారుస్తుందని నమ్ముతారు. సాయి చరిత్ర గ్రంథం. సాయిబాబా జీవితాన్ని వివరించడంలో సాయి చరిత్ర ముఖ్యమైన గ్రంథంగా ఉంటుంది. 12. సాయిబాబా ఆచరణల ప్రభావం. ఆయన బోధనలు అనేక జనుల జీవితాలను మారుస్తున్నాయి. ప్రజల జీవితంలో ధార్మికత, ఆత్మీయత, మానవత్వాన్ని పెంపొందించడంలో ఆయన పాత్ర ప్రధానంగా ఉంటుంది. సాయిబాబా జీవితాన్ని అధ్యయనం చేస్తే ప్రేమ, సాత్వికత, సహనం, నమ్మకం వంటి జీవన సూత్రాలు మనకు స్పష్టమవుతాయి. ఆయన ఒక దివ్య వ్యక్తిగా, విశ్వవ్యాప్త దైవమూర్తిగా సకల మతాలను సమానంగా గౌరవించిన గొప్ప ఆదర్శం.